ఉన్నాయన్న, ఇప్పుడే పెడుతున్నా. అదే మేము కమిషనర్ దగ్గర నుంచి అయింది అది. నేను తీసుకున్నాను, మీకు సెండ్ చేస్తాను.
ప్రెస్ క్లబ్ వేదికగా అంబేద్కర్ కు అవమానమా? ప్రెస్ క్లబ్ వేదికగా అంబేద్కర్ కు అవమానమా? ప్రెస్ క్లబ్ వేదికగా అంబేద్కర్ కు అవమానమా? We want We want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ప్రెస్ క్లబ్ వేదికగా అంబేద్కర్ కు అవమానమా? ప్రెస్ క్లబ్ వేదికగా అంబేద్కర్ కు అవమానమా? We want We want We want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
సమాచార హక్కును, సమాచారం ఒక హక్కుగా ఉండాలని నైన్టీన్ వన్ ఆర్టికల్ను కేవలం జర్నలిస్టుల కొరకే తీసుకొచ్చినటువంటి ఒక మహానేత, మహనీయుడు, దళితులకే కాదు అన్ని నిమ్న వర్గాలకు ప్రతినిధి అయినటువంటి రాజ్యాంగ నిర్మాత జర్నలిస్టుకు ప్రెస్ క్లబ్ వేదికగా, జర్నలిస్టుల వేదికగా, జర్నలిస్టుల కమ్యూనిటీ వేదికగా అవమానం జరిగింది. ప్రెస్ క్లబ్ లో పక్కన ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని అత్యంత అవాన అమానవీయమైనటువంటి పరిస్థితులలో అవమానిస్తూ అవమానకరమైన రీతిలో కూలీలతో ఆ ప్రొక్లైనర్తో తొలగించినటువంటి పరిస్థితి వరంగల్ ప్రెస్ క్లబ్ లో దాపురించింది. కాలం చెల్లిన కమిటీ ఎనిమిది నెలలు కావస్తున్న అభివృద్ధి పేరుతో పేరుతో విచ్చలవిడిగా ధనాన్ని ఖర్చు చేస్తూ దుర్వినియోగం చేస్తూ మహనీయులను సైతము ఆ అవమానపరుస్తుంది. ఏ మహనీయుడైనా మహనీయుడే. లక్ష్మణ్ బాపూజీ గాని కాళోజీ గాని ఎవరైనా మహనీయులే. వారి విగ్రహాలను ముట్టుకునే ముందు ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. వారు ఒక త్యాగాలకు చిహ్నాలు, వారు ప్రజల త్యాగాలకు చిహ్నాలు, వాళ్ళు పోరాటాలకు చిహ్నాలు, వారు కొన్ని జాతులకు చిహ్నాలు, స్వాతంత్ర ఉద్యమకారులు. వారిని ఎవరైనా సరే అవమానించడం అది జర్నలిస్టులకు యొక్క నిలువెత్తు నిదర్శనంగా నిలిచే యూనియన్లకు అధికారిక వేదిక అయినటువంటి ప్రెస్ క్లబ్ లో ఈ అవమానం జరగడము మెడకు అంబేద్కర్ విగ్రహం మెడకు ఉరితాడు బిగించి నడుముకు కట్టుకట్టి తోసేయండి, ఎవడైతే ఇంద్రా తోసేస్తానమన్న రీతిలో తోసేసి దాన్ని ఎక్కడో పెట్టినమని ప్రగల్భాలు పలుకుతున్నారు. ఈ కమిటీని ఒక్క క్షణమైన ఈ కమిటీ అధికారంలో ఉండడానికి వీలు లేదు. ఈ కమిటీ చేసే అభివృద్ధి ఇక అభివృద్ధి అనేది ప్రెస్ క్లబ్ లో జరగదు. రెండు సంవత్సరాల పాటు కాలయాపన చేసి, రెండు సంవత్సరాల పాటు దొరకకుండా ఉండి, రెండు సంవత్సరాల పాటు విచ్చలవిడిగా ఉండి, ఇప్పుడు కాలం ఆ కేవలం ఆ ఆర్థిక పరమైనటువంటి దుర్వినియోగం కోసం, కమిషన్ల కోసం అభివృద్ధి పేరుట జరుగుతున్నటువంటి ఈ యొక్క చర్యలను ఖండిస్తున్నాం. వెంటనే అభివృద్ధి పనులు ఆపాలి, కాలం చెల్లిన కమిటీ రద్దు రద్దు చేయాలి. అంబేద్కర్ విగ్రహ కూల్చివేతకు ఆ అనుమతి ఇచ్చిన బాధ్యుల పైన, కూల్చివేత జరిగేటప్పుడు కూల్చేసిన వారిపైన అందరిపైన చర్య తీసుకోవాలి. దళిత
గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ సాక్షిగా ప్రజాస్వామ్యం అపహాస్యమవుతుంది. అనేక రాజకీయ పార్టీలను లేకుంటే సంఘాలను అన్నింటికి సంబంధించిన వ్యవహారాలు బయటికి తీస్తాం. సకాలంలో ఎన్నికలు పెట్టాలని డిమాండ్ చేస్తూ వార్తలు ప్రచురించే మనమే కాలపరిమితి అయిపోయినాక కూడా ఇంకా పదవులు పట్టుకొని వేలాడుతున్నాం. అప్రజాస్వామికంగా ప్రెస్ క్లబ్లో కొనసాగుతున్నారంటే ఇది ఎంతవరకు సిగ్గుచేటు అనేది అందరూ ఆలోచించుకోవాలి. ఇదే కాకుండా భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగ నిర్మాత గురించి మనం ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం జర్నలిస్టులమై ఉండి. అలాంటి అంబేద్కర్ విగ్రహాన్ని అతి హీనంగా ఆ మెడకు తాళి కట్టి, నడుముకు తాళి కట్టి విగ్రహాన్ని కూల్చివేయడం అంటే ఇదంతా దారుణం. ఇది సరైంది కాదు. Greater Warangal press club committee వెంటనే రద్దు కావాలి. ఇప్పటికే మేము కలెక్టర్కు ఫిర్యాదు చేసినాం, డీసీఓ గారికి ఫిర్యాదు చేసినాం, రిజిస్ట్రార్కు ఫిర్యాదు చేసినాం. ఈ కాలం చెల్లిన కమిటీ అభివృద్ధి పేరిట చేస్తున్న అరాచకాలను నిలిపివేయాలని, బ్యాంకుల లావాదేవీలను వెంటనే ఆపివేయాలని బ్యాంకుకు కూడా ఫిర్యాదు చేసినాం. అయినప్పటికీ దున్నపోతు మీద వానబడ్డట్టు ఎక్కడ వారు స్పందించట్లేరు. దీన్ని పట్టుకొని ఇంకా వేలాడుతున్నారు. ఇది సరైంది కాదు. వెంటనే గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ రద్దు కావాలి. ఒక ఆ గొప్ప వ్యక్తి విగ్రహాన్ని కూల్చివేసిన వారిని కఠినంగా శిక్షించాలని మా యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మామూలుగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటే జిల్లా కలెక్టరు తర్వాత నగరపాలక సంస్థ అనుమతితోని విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అను ఇది ఏ నిబంధనలు పాటించకుండా కలెక్టర్ అనుమతి లేకుండా ఏకపక్ష నిర్ణయంతో అధ్యక్ష కార్యదర్శులు అయితే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అయితే అవమానం అంటే అవమానకరంగా ఒక ఉరితాడు వేసి కిందికి పడేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీని మీద తక్షణమే సుమోటోగా వీళ్ళ మీద అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. జిల్లా కలెక్టర్ దీని మీద స్పందించాలి. ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసినప్పుడు అనుమతితోని ఏర్పాటు చేయడం జరుగుతుంది. తీసేటప్పుడు మాత్రం ఎలాంటి అనుమతులు లేకుండా కేవలం ఏకపక్ష ధోరణితోనే వాళ్ళందరూ కూడా విగ్రహాన్ని తొలగించడం జరిగింది. ఇది అందరికీ సంబంధించిన అంశము, ఈ ఏ ఒక్క వర్గానికి సంబంధించింది కాదు. ఇది ఆయన బడుగు బలహీన వర్గాలతో పాటు అత్యంత నిరుపేదల పక్షాన నిలబడినటువంటి అంబేద్కర్ ను అవమానించిన వీళ్ళందరినీ తక్షణమే వీళ్ళని అరెస్ట్ చేసి ఈ కాల పరిమితి పూర్తయిన ప్రెస్ క్లబ్ కు వెంటనే తాళం వేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
అంబేద్కర్ గారి విగ్రహానికి జరిగిన అవమానం మాత్రం చాలా బాధాకరం, చాలా సిగ్గుచేటు అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రెస్ క్లబ్ ఆవరణలోనే ఇది జరిగిందంటే అసలు మనం చెప్పాల్సింది పోయి ఇంత దారుణంగా వితౌట్ కమిటీలో చర్చించకుండా, గౌరవ సభ్యులు చెప్పకుండా, ఎవరికి కూడా చెప్పకుండా కూడా ఈ విధంగా చేయడం చాలా బాధాకరం, దురదృష్టకరం. దీనిపై ఎవరైతే ఇంత అవమానకరంగా ఒక సద్దాం హుస్సేన్ వేలాడదీసినట్టు మెడకు వేలాడదీస్తూ చేసిన దాన్ని బట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా సుబేదారి పోలీస్ స్టేషన్ లో మరికొద్దిసేపట్లో ఫిర్యాదు చేస్తాం. తప్పనిసరి ఈ బాధ్యులపై మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడంతో పాటు ఈ బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేస్తాం. తప్పనిసరి ఆ అవమానం ఏదైతే ఉన్నదో వాళ్ళు సారీ చెప్పాలి, కేసులు ఎదుర్కోవాలి. అదేవిధంగా ఈ కమిటీని రద్దు చేసేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది. దీని విషయంలో వెనకడుగు వేసేది లేదని చెప్పేసి చెప్తున్నాం.
వాస్తవంగా ప్రెస్ ప్రెస్ క్లబ్ కాల పరిమితి, వీళ్ళ పాలన కాల పరిమితి రెండేళ్లు మాత్రమే. ఇప్పుడు ఆ రెండేళ్లు పూర్తి అయిపోయి మరో ఎనిమిది నెలలు కూడా కొనసాగుతూ ఉన్నారు. వీళ్ళు రెండేళ్ల కాలంలో కనీసం చెప్పుకోదగ్గ ఓ ఏ ఒక్క పని కూడా వీళ్ళు చేయలేకపోయినారు. మరి ఆ ఈ ఎనిమిది నెలల్లో అభివృద్ధి పేరుతోటి ఉన్న పటిష్టంగా ఉన్నటువంటి గోడలను కూలగొట్టడం, లోపల ఉన్న బ్రహ్మాండంగా ఉన్నటువంటి ఆఫీసులను మొత్తం కూలదోసి వాటిని ఏసీలుగా మారుస్తున్నామనంటే ఈ ఫ్యాన్లు ఎక్కడ పోయినాయి, ఎవరిట్లో పోయినాయి, ఏం కథ, ఈ గోడలను ఎందుకు కూలగొట్టాల్సి వచ్చింది? ఈ కేవలం కకృతి, కమిషన్ల కకృతితోటి మాత్రమే ఈ తతంగం చేస్తా ఉన్నారు. ఈ దీన్ని మేము అడ్డుకోకపోయినట్టయితే కనుక ఇంకా మరింత రెచ్చిపోయే అవకాశం ఉంది కనుక మేము అది చేస్తున్నాం. ఈ అభివృద్ధి పేరుతోటి పక్కనే ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం మీ కంటికి కనపడలేదా? ఈ కనబడ్డటువంటి ఈ విగ్రహాన్ని మరి జర్నలిస్టుల మీ కమిటీ ఉంది కదా, ఆ కమిటీనన్నా విచారించి మీరు ఆ దాన్ని తొలగించే ప్రయత్నం చేయాలి. దాన్ని ఎక్కడ పెడితే బాగుంటుందనే ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకోకుండా మీరు ఒంటెద్దు పోకళ్ళు పోతూ మీరు ఈ జర్నలిస్టులను ఈ విధంగా రోడ్డుకి ఇడ్చడం అనేది మీకు సిగ్గనిపిస్తలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా.
అలాగే ప్రెస్ క్లబ్ లో ఉన్న కమిటీ సభ్యులతో చర్చించి ఆ తదుపరి నిర్ణయం తీసుకోవాలన్నాం. ఒంటెద్దు పోవడంతో కాలం చెల్లిన కమిటీతో ఆల్రెడీ మేము కలెక్టర్ను పదమూడు మంది సభ్యులను కలిసి ఆల్రెడీ సంతకాలు పెట్టి కూడా మేము ఇవ్వడం జరిగింది. వాటిని అమలు పరచకుండా కలెక్టర్ గారు మరియు డిపిఓకు రాశారు. డిపిఓ గారు కూడా దీనిపై శ్రద్ధ వహించి కాలం కాలం చెల్లిన కమిటీపై చర్యలు తీసుకోవాలి. ఎవరికి చెప్పకుండా అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించడం చాలా బాధాకరం. ఒక ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షునిగా చాలా బాధపడుతున్నా. దీనిని వీళ్ళ మీద కమిటీకి చెప్పకుండా అధ్యక్ష కార్యదర్శులు ఒంటి ఒంటెద్దు పోకుండా పోకుండా ఎవరికి చెప్పకుండా ఈ విగ్రహాన్ని తొలగించడం చాలా బాధాకరం. వీరి వీరి మీద వెంటనే ప్రభుత్వం మరియు సుబేదారి పోలీస్ స్టేషన్ల వీళ్ళ ప్రెసిడెంట్ సెక్రటరీ మీద కంప్లైంట్ చేసి వారి మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము యూనియన్ పక్షాన కోరుతూ, సీనియర్ జర్నలిస్టుగా మా ఫోటో జర్నలిస్టుల పక్షాన కూడా మేము కోరుతున్నాను.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడమే కాకుండా అభివృద్ధి పనులకు అడ్డంకిగా అంబేద్కరే దొరికిండా మీకు? అంబేద్కర్ అనేది చాలా ఏండ్ల తరబడి ఇక్కడ కట్టారు. ఇక్కడ అంబేద్కర్ కాలనీ ఉంది. అంబేద్కర్ కాలనీకి సంబంధించినటువంటి విగ్రహము, అంబేద్కర్ కాలనీకి సంబంధించినటువంటి విగ్రహానికి ప్రెస్ క్లబ్ గోడకి ఎలాంటి సంబంధం లేకుండా దాన్ని కూల్చివేయడం, అలాగే అమానుషంగా, ఎందుకంటే ఒక మనిషిని ఏ విధంగా అయితే ఉరిదీస్తాడో అలా ఆ తాళ్లతో కట్టేసి మరీ విగ్రహాన్ని కింద పడేయడం జరిగింది. చాలా అవమానం. దీనికి సంబంధించి దళిత సంఘాలన్నీ కూడా ఏకమై ఇక్కడ కాలం చెల్లిన కమిటీ ఎవరు చేశారన్న విషయాన్ని నిగ్గు తేల్చాల్సింది ఉంది. ఎందుకంటే ఇప్పటికే మేము సుబేదారి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడానికి సిద్ధమవుతున్నాము. అలాగే నిరాహార దీక్ష కూడా చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని టచ్ చేసినందుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళను దోషులను వెంటనే శిక్షించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.